నమస్కారం. వైశాఖ మాసం అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైన మాసమని పద్మపురాణంలో చెప్పారు. అందుకే వైశాఖ మాసాన్ని మాధవ మాసం అనే పేరుతో పిలుస్తారు. విష్ణుమూర్తి అనుగ్రహం ద్వారా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి సాధించాలంటే ఈ మాసంలో ప్రతిరోజు స్నానం చేశాక ఇంట్లో దీపారాధన చేసి ఓం మాధవాయ నమః ఈ చిన్న నామాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు జపించాలి. అలా జపించినట్లయితే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఈ మాసంలో త్రికాలముల యందు విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజిస్తే పునర్జన్మ అనేది ఉండదని పద్మపురాణంలో చెప్పారు. అలాగే పరమేశ్వరుడికి వైశాఖ మాసంలో ఆవు నెయ్యితో అభిషేకం చేసి తెల్లటి మందార పూలతో పూజ చేసినట్లయితే అశ్వమేధయాగం చేసిన ఫలితం కలుగుతుందని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఈ మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర నీళ్లు పోసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే అన్ని సమస్యలు తొలగింపజేసుకుని విష్ణు కృపకు సులభంగా పాత్రలు కావచ్చు. వైశాఖ మాసం ప్రారంభమవుతున్న శుభతరుణంలో వైశాఖ మాసంలో మొట్టమొదటి రోజు గుమ్మడికాయ దానమిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం సిద్ధిస్తుంది. అలాగే స్వయం పాకం బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే విదియ తిథి నాడు శివాలయానికి కానీ విష్ణుమూర్తి ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ పరవాన్న నైవేద్యం సమర్పించి దాన్ని అక్కడ ఆలయంలో భక్తులకు పంచిపెట్టి ఆ తర్వాత నలుపు రంగు దారాన్ని కంకణంలాగా ధరించినట్లయితే దృష్టి దోషాలు, శత్రుబాధలు తొలగింపజేసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి నాడు అక్షయ తృతీయ సందర్భంగా లక్ష్మీనారాయణను పూజిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయని భవిష్య పురాణంలో చెప్పడం జరిగింది. అలాగే వైశాఖ శుక్ల చవితి తిథి నాడు పుట్టల దగ్గరకు వెళ్ళి పుట్టలో పాలు పోసి ప్రదక్షిణలు చేయటం ద్వారా, చిమ్మిలి నివేదన చేయటం ద్వారా సంతానపరమైన దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని శంకర జయంతి పర్వదినంగా జరుపుకోవటం, జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి మఠానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, శంకరాచార్యుల వారు రచించినటువంటి స్తోత్రాలు పఠించటం లేదా శ్రవణం చేయటం ద్వారా పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని గంగా సప్తమి అనే పేరుతో పిలుస్తారు. ఈ గంగా సప్తమికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, భగీరథుడు దివి నుంచి భువికి గంగమ్మ తల్లిని తీసుకొచ్చిన తరుణంలో జహ్ను మహర్షి ఆ గంగను పానము చేస్తాడు. అలా పానము చేసినటువంటి గంగను భగీరథుడి కోరిక మేరకు తన కర్ణము నుంచి విడిచిపెడతాడు. అలా జహ్ను మహర్షి గంగను కర్ణము నుంచి అంటే చెవి నుంచి విడిచిపెట్టిన రోజు వైశాఖ శుద్ధ సప్తమి. అందుకే దాన్ని గంగా సప్తమి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు గంగా స్తోత్రం చదివినా విన్నా సంపూర్ణంగా పాపాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని మోహిని ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు అమృతం ఆవిర్భవించిన రోజు, శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం దాల్చిన రోజు. అందుకే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే మోహిని ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం విన్నా చదివినా 1000 గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని నృసింహ జయంతి పర్వదినంగా జరుపుకోవటం, ఆ రోజు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించటం లేదా శ్రవణం చేయటం ద్వారా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహావైశాఖి అనే పేరుతో పిలుస్తారు. ఆ మహావైశాఖి రోజు సముద్ర స్నానం చేస్తే కురుక్షేత్రంలో గోదానము భూదానము చేసిన అద్భుత ఫలితాలు కలుగుతాయని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి నాడు కూర్మ జయంతి పేరుతో కూర్మ రూపంలో ఉన్న విష్ణువుని పూజించటం ద్వారా, కూర్మ మంత్రాన్ని జపించుకోవటం ద్వారా భూలాభాన్ని, గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చే దశమి తిథిని హనుమత్ జయంతి పర్వదినంగా జరుపుకోవటం, ఆ రోజు ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేకమైన అర్చనలు చేయటం, హనుమల్లాంగూల స్తోత్రాన్ని పఠించడం ద్వారా శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఈ వైశాఖ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని వరూధిని ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే 10,000 సంవత్సరాలు తపస్సు చేసిన అద్భుత ఫలితం కలుగుతుంది. అలాగే వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య నాడు పితృదేవతలకు తర్పణాలు ఇవ్వటం ద్వారా పితృదోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. పరమ పవిత్రమైనటువంటి మాసం వైశాఖ మాసం, శ్రీమన్నారాయణమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. కాబట్టి ఈ మాసంలో ప్రతిరోజు విష్ణువుని పూజించండి. వీలైనప్పుడు విష్ణు సంబంధమైన ఆలయ దర్శనం చేయండి. అలాగే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుత ఫలితాలు కలగాలంటే ఈ మాసంలో ప్రతిరోజు స్నానం చేశాక ఇంట్లో దీపారాధన చేసి ఏ విష్ణు మంత్రాన్ని చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం. మరి చాలా సులభమైన మంత్రం, అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం మాధవాయ నమః. వైశాఖ మాసంలో ఈ చిన్న మంత్రం చదువుకోండి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.